జై తెలంగాణ, జై తెలంగాణ.
ముట్టి మన ముట్టి లేకపోతే కానీ ఎండబెడుతున్నావు. Chairman sir,
నేను కనబడతలేవా ముంగడికి రా.
ఓకే.
ఓ రోరి పెళ్ళాం లేనోడా, కడతాంరా నీకు గోరి. ఓ రోరి పెళ్ళాం లేనోడా,
జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
జిందాబాద్, అతని కాదు, జిందాబాద్.
ఏదైతే తిహార్ జైల్లో కవితక్క గారు అనుభవించినటువంటి దానికి ఈరోజు తనకు బెయిల్ మంజూరై బయటకు రావడం స్వాగతిస్తూ ఉన్నాము. మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉండి ఐదున్నర మాసాలుగా వేచి చూడాల్సి వచ్చింది. ఈడీ ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు మోడీ చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి దానికి కవితక్క గారు బలి కావాల్సి వచ్చింది. ఎందుకంటే కవితక్క గారు మా అధినేత కేసీఆర్ గారు కూడా అదే రోజు చెప్పారు, తను అరెస్ట్ చేసిన రోజు నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఈ దొంగ నాటకాలు ప్రజలందరికీ తెలిసిపోయినాయి. ఏ వన్, ఏ టూ, ఏ త్రీలకు ముందే బెయిల్ ఇచ్చి ఏ ఫైవ్గా నిందితురాలుగా కాకుండా అనుమానితురాలుగా ఉన్న దాని పరిణంలో మరి ఇన్ని మాసాలు మరి జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తాను బయట ఉంటే ప్రతిపక్ష ప్రతిపక్షాలకు చాలా దెబ్బ అని చెప్పేసి ఏదైతే మేము అసెంబ్లీ ఎలక్షన్లో ఛాలెంజ్ చేశామో కోరుట్లలో మీ ఎంపీ అరవింద్ అరవింద్ని అక్కడ అసెంబ్లీలో ఓడగొట్టినాం, మళ్ళీ పార్లమెంట్లో ఓడగొడుతుందని చెప్పేసి ముందుగానే పసిగట్టి మరి పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు కావాలనే ఈడీ ముసుగులో మోడీ చేసినటువంటి నాటకం బిడ్డ కాచుకోండి. మరి ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మా సింహం బయటకు వచ్చింది, మరి రేపటి నుంచి మరి ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడతామని చెప్పేసి కోరుకుంటూ జై కవితక్క, జై జాగృతి.
ఫస్ట్ నుంచి చెప్తున్నాం మనం, ఎప్పటికైనా ధర్మమే విజయాన్ని సాధిస్తుంది. మీరు ఏ శాస్త్రం తీసుకున్నా, ఏ కావ్యాలు తీసుకున్నా ధర్మానికి ఎప్పుడు విజయోస్తే ఉంటుంది. కాబట్టి మన కవితక్క గారు కూడా ఈరోజు సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, వారికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా కక్షపూరితంగా ఇటువంటి పనులు చేయడం సక్రమమైనటువంటి మార్గం కాదు. అటువంటి కవితక్క నిజంగా బెయిల్ మీద రావడం మా అందరికీ కూడా, జాగృతి శ్రేణులందరికీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ భగవంతుడు వారికి ఎల్లప్పుడూ ఇంకా చాలా మంచి జరగాలని, వారు ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ, జై జాగృతి, జై కవిత.